సారీ బాలు అప్పుడు జరిగిన దాని గురించి అనగానే ఏం పర్వాలేదు సార్, ఒక జరగడం వల్ల మనకు మంచిదే జరుగుతుందిలేండి అని చెప్పాను. కానీ ఏం మంచి జరిగింది అనగానే మీలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ ఇస్తున్నారు కదా అనగానే సరే బాలు నాకు పార్టీ మీటింగ్కి టైం అయింది అని చెప్పనేసరికి ఒరే డబ్బులు ఇచ్చేసే ఎంతైతే అంత అనగానే సరే అన్నా అని చెప్పి ఎంత బాలు అనగానే దండ ఆరు వందలంట అని చెప్పనేసరికి ఇంకా అరవై వేలు లెక్క పెట్టి ఇచ్చేస్తారు. ఇచ్చేసేసరికి ఇంకా బాలు వాళ్ళు వాళ్ళ ఆర్డర్ రావడమో వీళ్ళ ఆర్డర్ రావడమో ఇదే హడావిడిలో టెన్షన్గా పనులు చేయించుకుంటూ ఉంటారు. ఈసారి అయితే కింద పెట్టకుండా పైన పెట్టుకుంటారు. కింద పెడితే ప్రభావతి ప్రతిరోసారి గొడవ పెట్టేస్తుందని ఇంకా టెర్రస్ మీద అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా ఏర్పాటు చేసిన తర్వాత అంతా బాగానే జరుగుతూ ఉంటుంది. ఇంకా మౌనికకు వెళ్ళాడు కదా, పని అవ్వకుండానే వచ్చేస్తాడు. ఒరే నీ భార్య ఎదురు తీసుకుని వెళ్ళరా, నీకేదైనా మంచే జరుగుతుంది అని చెప్పనేసరికి దీని ముఖం చూసి వెళ్తే అసలు నాకు మంచే జరగదు, అన్నీ మంచి ఎలా జరుగుతాయి అనుకుంటూనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తిరిగి వచ్చేసరికి ఇంకా కారు యాక్సిడెంట్ అవుతుంది. సడన్గా ఎదుటి వాళ్ళు ఎవరో వచ్చేయడంతో కాలు యాక్సిడెంట్ అయ్యేసరికి ఇరుక్కుపోతుంది కాలు. కారు డోర్లు అయితే విరిగిపోయేసరికి మూడు వారాలు బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పేసరికి తన వైఫ్ని దగ్గరుండి చూసుకోమనండి అనగానే సరేనని చెప్తారు. సరేనని చెప్పేసరికి తన వైఫ్ దగ్గరుండి చూసుకుంటారు. మౌనిక దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ప్రతి ఒక్కటి కూడా సంజుకి ఏం కావాలో ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటుంది. స్టార్టింగ్లో ఒకటి రెండు రోజులైతే గసిరేస్తాడు. ఆ తర్వాత సువర్ణ వచ్చి నీ భార్య కాబట్టేరా చూసుకుంటుంది, నువ్వు బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా నీ భార్య నీకు సపోర్ట్కి వస్తుంది. అదే నీ తల్లి అయితేనో నీ తండ్రి అయితేనో నీకు జీవితాంతం సపోర్టుగా ఉంటారా? ఎప్పుడూ కట్టుకున్న దాన్ని కంటతడి పెట్టేస్తే అది మనకంతగా కలిసి రాదురా, అది నువ్వు అర్థం చేసుకో. బాలు మీద కోపంతో పెళ్లి చేసుకోవచ్చు, కానీ చేసుకున్నది నీ భార్యనే కదా, నువ్వు ప్రేమగా చూసుకోవాలి కదా. కట్టుకున్న భార్యని ప్రేమగా చూసుకోలేని మొగోడు కూడా ఒక మొగోడేనా? అది నువ్వు అర్థం చేసుకోరా అని చెప్పి ఇంకా సువర్ణ చెప్పేసరికి ఇంకా ఆ క్షణం నుంచి దాన్ని ఏమీ అనకుండా ఉంటాడు. ఇంకా తనని ఏమీ అనకుండా సైలెంట్గానే పనులు చేయించుకుంటూ ఉంటాడు. ఇంకా అలా చేయించుకుంటూ ఉండేసరికి కొన్ని రోజులకి కొంచెం ప్రేమగా మాట్లాడతాడు. నువ్వు తిన్నావా, నువ్వు తాగేవా అంటూ తన మీద ప్రేమతో మాట్లాడేసరికి ఏంట్రా నీ భార్య మీద ప్రేమ పెరిగిందా అనగానే కట్టుకున్న దాన్ని ప్రేమగా చూసుకోకపోతే వాణ్ణి మగోడని అంటాడా నాన్న?
ఏ నా భార్యను నేను ప్రేమగా చూసుకుంటే తప్పేంటి? నా కోసం రాత్రి పగలు కష్టపడుతుంది, నువ్వు నా పక్కన ఉండేమన్నా చేస్తున్నావా ఏంటి? తనే నేను పిలవకముందే ఏం కావాలండి అంటూ పరుగు పరుగున ఉండి నా పక్క నుండి నా యోగక్షేమాలు చూసుకుంటుంది. మరి అలాంటిది నా భార్య తిందో లేదో నేను అడగాలి కదా. ఇన్ని రోజులు మూర్ఖుల్లా ప్రవర్తించి నా భార్యను నేను బాధ పెట్టాను, ఇక మీదట బాధ పెట్టాలని అనుకోవడం లేదు అంటూ సంజు తన తండ్రికే ఎదిరించి సమాధానం చెప్పేసరికి సువర్ణ కాస్త చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ మాట వినడంతో మౌనిక చాలా సంతోషపడుతుంది. ఇంకా సంజు వంక చూసేసరికి నేను మా నాన్నతో కోపంగా మాట్లాడలేదు మౌనిక, నేను నీ మీద ప్రేమతోనే మాట్లాడాను. నేను ఎన్ని మాటలు అంటున్నా కానీ నువ్వు ఓపికగా భరించావు. నిన్ను ఎంతో బాధ పెట్టాను. నిన్ను బాధ పెట్టడం ఎంత తప్పో, నేను ఎంత పాపం చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. మీ అన్నయ్య మీద కక్ష సాధించడానికి మీ అన్నయ్యకి నాకు ఏమన్నా ఆజన్మ శత్రువా ఏంటి? ఏదో అప్పుడు కోపంలో, నేనున్న కోపంలో మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మీద చేయి వేసిన కోపంలో ఏదో కొట్టాడు అంతే కదా. ఆ గొడవ అక్కడితోటే మర్చిపోవాల్సింది పోయి నీ మీద పగ తీర్చుకోవాలని మీ అన్నయ్య మీద కోపాన్ని పెంచుకుంటూ నిన్ను బాధ పెడుతూ వచ్చాను. ఇక మీదట నిన్ను బాధ పెట్టనంటూ ఇంకా సంజు చాలా ప్రేమగా మౌనికాని ఆ క్షణం నుంచి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఇంకా వెంటనే ఇంకా బాలుకి ఫోన్ చేసి అన్నయ్య అన్నయ్య అని చెప్పాను కానీ ఏమైందమ్మా అనగానే చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పనేసరికి ఏమైంది మౌనిక అని చెప్పాను కానీ నా భర్తలో మార్పు వచ్చిందన్నయ్య, అమ్మ వాళ్ళని తీసుకునిరా, నా భర్తకు యాక్సిడెంట్ అయింది కదా, కాలుకి ఫ్రాక్చర్ అయింది, చూడడానికి ఇప్పటి వరకు రాలేదు కదా అని చెప్పాను కానీ నేను వస్తే మళ్ళీ మీ ఆయనలో మార్పు వస్తుందేమో అనమ్మా అని చెప్పాను కానీ అలాంటిదేమీ ఉండదు రండి అన్నయ్య అని చెప్పనేసరికి అదే విషయం ఇంట్లో చెప్పడంతో ఇంకా అందరూ కూడా ఫ్రూట్స్ తీసుకుని బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి అందరినీ కూడా చాలా చక్కగా పలకరిస్తాడు. ఎప్పుడూ సంజులో ఆ మార్పు చూడని ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సారీ బావగారు అని చెప్పాను కానీ నేనే మీకు సారీ చెప్పాలి బావగారు అనగానే జరిగిందేదో జరిగిపోయింది, ఒకరు ఒకరు సారీలు చెప్పుకున్న మాత్రాన ఏమి ఓడు ఏమి ఒరుగుతుంది, అందరూ సంతోషంగా ఉందాం అని చెప్పనేసరికి ఇంకా బయట ఉండి నీలకంఠం ఓ రగిలిపోతూ ఉంటాడు. చూసారండి మన సంజులో ఎంత చక్కగా మార్పు వచ్చిందో, తన భర్తని తన భార్యని అందరినీ కూడా చాలా చక్కగా పలకరిస్తున్నాడు అనగానే మార్చేశారే నా కొడుకును మార్చేశారు అని చెప్పాను కానీ మీలో కూడా మార్పు రావాలనే నేను కోరుకుంటున్నాను. నేను బ్రతికుండగా మార్పు వస్తుందో లేదో నాకైతే తెలీదు, నా కొడుకులో మాత్రం మార్పు వచ్చింది, అంతకు మించి నాకు కావాల్సిందేముంది అని చెప్పనేసరికి అమ్మా మౌనిక నువ్విక్కడ బాగానే ఉన్నావా అనగానే చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, నాకు ఇక్కడ చాలా బాగుంది, నా భర్తలో కూడా మార్పు వచ్చింది, మీ అందరినీ ఎలా పలకరించారో మీరే చూశారు కదా అని చెప్పనగానే చాలా సంతోషంగా ఇంకా కాలికి దెబ్బ తగిలిన తర్వాత మౌనికాని తీసుకుని ఇంకా హనీమూన్కి బయలుదేరి వెళ్తాడు. ఇంకా సంజు అయితే మౌనిక చాలా సంతోషపడిపోతుంది. ఒకప్పుడు నా ప్రాణాలు తీసుకోవాలనుకున్నాను, నా ప్రాణాలు తీసుకుంటే మా అన్నయ్య మిమ్మల్ని ఏం చేసి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడోనన్న భయంతోనే ఎవరి జీవితాలు నాశనం కాకూడదని ఓపికగా మీలో మార్పు వస్తుందని ఇన్ని రోజులు ఎదురు చూశాను. నా ఎదురుచూపుకి ఫలితం దక్కింది, మీలో మార్పు వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పనేసరికి ఇంకా ఆ క్షణం నుంచి కూడా మౌనికకి నిజంగా స్వర్గంలాగే చూసుకుంటాడు, మహారాణిలా చూసుకుంటున్నాడా అని ఎంతో మురిసిపోతూ ఆ ఇంటి కోడలుగా చేసిన ప్రభావతి మాటలు నిజంగానే నిజమైనట్టుగా మౌనికాని చాలా ప్రేమగా చూసుకుంటాడు సంజు అయితే. ఇంకా శృతి, రవి అందరూ కూడా సంజు గురించే మాట్లాడుకుంటారు. ఇంకా సంజు అయితే అప్పుడప్పుడు ఇంటికి మౌనికాని తీసుకురావడం, ఆ రోజు సాయంత్రం వరకు ఇంట్లో వాళ్ళందరితో సరదాగా నవ్వుతూ మాట్లాడి సాయంత్రానికి ఇంటికి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మౌనికాని చూసి అందరూ సంతోషపడతారు. ఇంకా నా చెల్లికి ఎలాంటి లోటు లేదు మీనా, నా చెల్లి అక్కడ చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి అవునండి మౌనిక జీవితం ఏమవుతుందో అనుకున్నాను, కానీ మౌనిక జీవితం చాలా చక్కబడింది. అదంతా మౌనిక ఓర్పు వల్లే జరిగిందండి. మిమ్మల్ని నేను ఓర్పుతో ఎలా మార్చుకున్నానో మౌనిక కూడా తన భర్తని ఓర్పుతో మార్చుకుంది, తన కుటుంబానికి దగ్గర చేసింది అంటూ ఎంతో సంతోషంగా అయితే ఉంటారు. ఇంకా ఇలా ఉన్న సమయంలో ఇంకా బాలు అయితే బాలుకైతే సంజు ఫోన్ చేస్తాడు. బావగారు అని చెప్పాను కానీ చెప్పండి బావగారు అనగానే మా ఫ్రెండ్ పెళ్ళుంది, పెళ్ళికి కావాల్సిన డెకరేషన్ అంతా అక్క చేస్తారేమోనని అడుగుదామని చేశాను అని చెప్పనేసరికి చేస్తాం బావగారు అని చెప్పాను కానీ ఎంత అవుతుందో ఏంటో డబ్బు గురించి ఆలోచించే పని లేదు, కానీ డెకరేషన్ మాత్రం బాగుండాలి, అక్క బాగా చేస్తుంది కదా అని డెకరేషన్కి అక్కకే కాల్ చేశాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా డెకరేషన్ విషయాల్లో మాట్లాడుకుంటారు. ఇంకా అలా సంజు ద్వారా కొన్ని కొన్ని డెకరేషన్స్ అవి వస్తూ ఉంటాయి, పెళ్ళిళ్ళకి ఆర్డర్లు వస్తూ ఉంటాయి. శృతి వాళ్ళ ఫ్రెండ్స్కి పెళ్ళిళ్ళైనా శృతికి కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి శృతి ద్వారా కూడా. ఇంకా మీనా బిజీ అయిపోతుంది, ఇంకా క్షణకాలం తీరికుండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. పూలు మాలలు కట్టడం, డెకరేషన్స్కి వెళ్ళడం, పగలు రాత్రి చాలా కష్టపడుతుంది మీనా. అమ్మ మీనా, ఇంతలా కష్టపడితే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని చెప్పాను కానీ పర్వాలేదు మావయ్య, మన కుటుంబం ఒక కొలిక్కి వచ్చేంత వరకు తప్పదు, అయినా మన ఒంట్లో ఓపుకున్నంతసేపు పని చేసుకోవాలి కదా మావయ్య, లేకపోతే తర్వాత మనం ఇబ్బంది పడతాము. ఆ ఇబ్బంది పడకూడదన్న ఒకే ఒక్క కారణం చేతే ఇలా ఉన్నాము. అక్కడ మౌనిక జీవితం కూడా చక్కబడింది అనగానే అవునమ్మ మీనా, మౌనిక జీవితం చక్కబడింది. మౌనిక ఎప్పుడు ఇంటికి వచ్చినా మొహంలో పైకి కనిపించే నవ్వే ఉండేదే తప్ప తన కళ్ళల్లో ఎప్పుడూ బాధే కనిపించేది. కానీ తనను మొదటిసారి వాళ్ళ ఆయనకి దెబ్బ తగిలినప్పుడు చూడడానికి వెళ్ళినప్పుడే నిజమైన నవ్వు తన ముఖంలో కనిపించింది అనగానే, మారతారు మామయ్య, ప్రతి మనిషిలో మార్పు వస్తుంది. మీ అబ్బాయిలో మార్పు వచ్చినట్టుగానే సంజులో కూడా మార్పు వచ్చుంటుంది. అదంతా మన మౌనిక అదృష్టం. మౌనిక ఓపిక పట్టి ఉండడం వల్లే సంజులో మార్పు వచ్చి ఇప్పుడు మౌనిక జీవితం బాగుంది. దేనికి తొందరపాటి నిర్ణయం తీసుకోకూడదు, ఏదైనా సరే ఆగి ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుందని చెప్పి ఇంకా మీనా అయితే సత్యంతో చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.